సీనియర్ నటి లక్ష్మి ఒకప్పుడు తెలుగు తెలుగు తమిళం మలయాళం కన్నడలో సెన్సేషన్ ముఖ్యంగా తమిళ కన్నడలో టాప్ హీరోయిన్ గా దశాబ్ద కాలం పాటు ఇండస్ట్రీని ఊపేసింది ఆమె చలాకీతనం గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు లక్ష్మి అందంతో పాటు ఆ రోజుల్లో ఆమె హస్కీ వాయిస్ కు కూడా లక్షలాది మంది అభిమానులు ఉండేవారు రొమాంటిక్ సీన్ లో ఇక లక్ష్మి ఆ రోజుల్లో జీవించేసేవారు అందం అభినయం ఒకటేమిటి పాత్ర ఎలాంటిదైనా సరే క్యారెక్టర్ ప్రవర్తన చదివి అందులో లేనమయ్యేవారామే లక్ష్మి నట జీవితం అద్భుతం కానీ ఆమె వ్యక్తిగత జీవితం మాత్రం సునామీ సినిమాల్లో ఎంత పాపులారో వ్యక్తిగత జీవితంలో కూడా అంతే వివాదాలు ఆమె చుట్టుముట్టాయి ఎవరిని ఇష్టపడ్డా సరే రెబల్ గా డైరెక్ట్ గా తానే ప్రపోజ్ చేసి నచ్చిన వాడిని పెళ్లి చేసుకునేది నచ్చకపోతే సింపుల్ గా వదిలేసేది డిసెంబర్ పదమూడు లో చెన్నైలో పుట్టింది లక్ష్మి వీరిది తెలుగు కుటుంబమే తండ్రి ప్రముఖ నిర్మాత రచయిత వరదారావు ఈమె ఇంటికి తరచూ నిర్మాతలు దర్శకులు ఆమె తండ్రి కోసం వచ్చి వెళుతూ ఉండేవారు అయితే సరిగ్గా పదవ తరగతి చదువుతున్న సమయంలో దర్శకుడు రాజగోపాల్ వచ్చారు ఇంట్లో ఉన్న అందమైన లక్ష్మిని చూసి భలే అందంగా ఉన్నావమ్మా సినిమాల్లో నటిస్తావా అని అడిగారు కానీ ఆమె నటించనంది ఇక ఆమె తల్లిదండ్రులు మాత్రం అదంతా లక్ష్మి ఇష్టమే తాము చెప్పినా ఆమె వినదని నవ్వుతూ చెప్పేవారు కానీ వరుసగా నాలుగు సార్లు వెళ్లిన ప్రతిసారి లక్ష్మిని అడిగారు దర్శకులు రాజగోపాల్ చివరికి లక్ష్మి చిరాగత్వం అన్నారు నేను నటించను కాని నాకెంత డబ్బిస్తారో చెప్పండి దాన్ని బట్టి నేను నటించాలా వద్దా అనేది చెబుతానన్నారు ఆ మాట విన్న రాజగోపాల్ షాక్ అయ్యారు డబ్బుల కోసమే నటిస్తావా అవకాశాలు కూడా రావాలి కదా అన్నారట మీరు ఛాన్స్ ఇస్తున్నారు కదా ఛాన్స్ వచ్చింది డబ్బులు ఎంత ఇస్తారో చెబితే నటిస్తాను అని మొహమాటం లేకుండా చెప్పేసిందట దీంతో రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారట ఒక్కసారిగా షాక్ అయింది లక్ష్మి అంత డబ్బిస్తానంటే నేను నటిస్తాను కానీ నాకు యాక్టింగ్ రాదని చెప్పారు లక్ష్మి సరే ఆ విషయాలన్నీ మేం చూసుకుంటామన్నారు దర్శకులు అలా తమిళ సినిమా జీవనాశన్ సినిమాతో తెరగటం చేసింది టుడు ఎస్ వి రంగారావు బాంధవ్యాలు సినిమాలో నటించమని కోరారు తానే యాక్టింగ్ నేర్పించి దర్శకత్వం వహించి ఆ సినిమా నిర్మించారు ఆయన దీంతో లక్ష్మికి నటన చాలా సులువైపోయింది ఇక మనీ విషయంలో లక్ష్మి చాలా స్ట్రిక్ట్ గా ఉండేది కానీ ప్రతి ఒక్కరూ అంతే రెమ్యునరేషన్ ఆఫర్ చేసేవారు అయితే సరిగ్గా ఐదు సినిమాలు నటించిన తర్వాత రెమ్యునరేషన్ రెండింతలు పెంచేసింది ఆ తర్వాత పదివేలు తీసుకుంది వరుసగా తమిళంలో ఏడాదికి పది సినిమాల్లో నటిస్తూ బిజీగా మారిపోయింది లక్ష్మి ఇక తెలుగులో కంటే తమిళ్లో ఎక్కువగా సినిమాలు చేసేది కన్నడలో కూడా కూడా గోవాదల్లి సిఎడి అనే సినిమాలో నటించింది అంటే తెరగ్రాటం చేసిన ఏడాది మూడు వేరు వేరు భాషల సినిమాల్లో నటించడం లక్ష్మికి మాత్రమే సాధ్యమైంది పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఆమె సినిమాల్లో నిలదొక్కుంటూ ఉండగానే ఆమె తల్లిదండ్రులు మంచి సంబంధం వచ్చిందని భాస్కరన్ అనే యువకుడికి పెళ్లి చేశారు కానీ ఆమె అప్పటికే పది సినిమాలకు పైగా సైన్ చేసింది ఇక పెళ్లి కూడా సినిమాల్లో నటించొచ్చని భర్త భాస్కరన్ ఒప్పుకున్నారు దీంతో ఆమె పెళ్లి జరిగింది రెండేళ్లకే కూతురు ఐశ్వర్య పుట్టింది కానీ కూతురు పుట్టిన తర్వాత లక్ష్మి స్టార్ అయిపోయింది అలాగే ఆ సమయంలో భర్తతో విభేదాలు రావడంతో పాటు డబ్బు కూడా విపరీతంగా సంపాదించడం మొదలు పెట్టింది లక్ష్మి ఆ రోజుల్లోనే లక్షలు సంపాదిస్తూ టాప్ చేరుకుంది ఆ తర్వాత భాస్కర్ కు విడాకులు ఇచ్చేసింది ఇక మొదటి భర్తతో విడిపోయిన కొద్ది రోజులకే మలయాళంలో ఓ సినిమా ఆఫర్ వచ్చింది ఆ సినిమా పేరే చట్టాకారి ఈ సినిమాతో మొదటిసారిగా మలయాళంలో నటించింది పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు లో విడుదలైన ఈ సినిమా ఓ సెన్సేషన్ ఇక జూలీ పాత్రలో లక్ష్మి యూత్ ని ఫ్లాట్ చేసేసింది అంటే మన యూత్ కి ఏం మాయ చేసేవా జెస్సీ మాదిరిగా మలయాళ సినిమా కుర్రకారు గిరిగింతల పెట్టింది ఈ మూవీలో హీరో మోహన్ శర్మ ఇతను కూడా కుర్రకారు ఫేవరెట్ అయిపోయాడు ఇక నటిగా కేరళ సర్కార్ నుంచి అవార్డు కూడా అందుకున్నారు ఆమె ఫిల్మ్ఫేర్ అవార్డు కూడా వచ్చింది దీంతో వరుసగా మలయాళం సినిమాల్లో బిజీ అయిపోయింది లక్ష్మి అలాగే లక్ష్మి హీరో మోహన్ తో వరుసగా సినిమాలు చేశారు అప్పుడే ఆమె అతనితో ప్రేమలో పడింది మరోవైపు కొత్త హీరోగా సినిమాలో బిజీ అయ్యారాయన కానీ అతని గ్లామర్ కు లక్ష్మి ఫిదా అయ్యారు అతనితో ప్రేమలో పడ్డారు అతన్ని పెళ్లి చేసుకోవాలనుకున్నారు అసలు లక్ష్మితో పెళ్లి ఎలా జరిగిందో కూడా నటుడు మోహన్ శర్మ ఈ మధ్య ఓ యూట్యూబ్ ఛానల్ కి ఇంటర్వ్యూ ఇచ్చారు ఆ మాటలైతే సంచలనంగా మారాయి పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో లక్ష్మి తనకు ఇష్టమైన మోహన్ ను షాపింగ్ చేయడానికి ఆహ్వానించింది చెన్నైలో ప్రముఖ మాల్లో సెంట్ బాటిల్ ను చూసారు మోహన్ దాని ఖరీదు ఆ రోజుల్లోనే ఐదు వందల రూపాయలు ఇంపోర్టెడ్ సెంట్ బాటిల్ కానీ ధర చూసిన మోహన్ అమ్మో తాను కొనలేను అన్నారు కానీ మరునాడు లక్ష్మి ఏకంగా మోహన్ కారులో ఆ ఖరీదైన సెంటు బాటిల్ ఉంచారు మీకే ఈ గిఫ్ట్ అని చెప్పడంతో ఆశ్చర్యపోయారు ఆయన కేవలం స్నేహం మాత్రమే ఆయన కానీ లక్ష్మి డీప్ లవ్ లా ఉన్నారు ఈ విషయం మోహన్ కు తెలియదు కానీ నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను మోహన్ మీరు నన్ను పెళ్లి చేసుకుంటే మీ కుక్కలా మీ దగ్గర పడి ఉంటాను ఐ లవ్ యూ అని చెప్పారట ఆ మాటలు విని మోహన్ ఆశ్చర్యపోయారు నన్ను ఇంతలా ప్రేమిస్తున్నావా అంటూ అడిగారు ఆమె అవునన్నారు దీంతో మోహన్ కూడా లక్ష్మి ప్రేమల పడ్డారు ఇక ఆ రోజుల్లో ఆన గ్లామర్ కు సాటి వారు ఎవరో లేదనేది వాస్తవం అలాగే అప్పటికి లక్ష్మికి పెళ్లి విడాకులు కూడా అయ్యాయని అతనికి బాగా తెలుసు కూతురు కూడా ఉందని తెలుసు కాని లక్ష్మి తనపై చూపిస్తున్న ప్రేమకు అతను ఫిదా అయ్యాడు అదీ కాక లక్ష్మి లాంటి పెద్ద అందమైన స్టార్ కోరి దగ్గరకు రావడంతో ఐటు లవ్ యూ మరునాడు తన హోటల్ గదికి లక్ష్మి ఆహ్వానించింది మీరు రావాలి అని చెప్పడంతో మోహన్ వెళ్లారు అక్కడే లక్ష్మి నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడిగింది అది కూడా ఇప్పుడే అనడంతో మోహన్ ఏమీ మాట్లాడలేదు నేను ఇప్పుడే హీరోగా నిలదొక్కుంటున్నాను అవకాశాలు వస్తున్నాయి రెండు భాషల్లో బిజీగా ఉన్నానని చెప్పారు కానీ ఇప్పుడే పెళ్లి చేసుకోవాలని కోరింది లక్ష్మి దీంతో వెంటనే మోహన్ నుదుట తలకం పెట్టి మన పెళ్లి జరిగినట్లేనని చెప్పారు అదే రోజు పెళ్లి అదే గదిలో శోభన తో లక్ష్మి మోహన్ ను పెళ్లి చేసుకున్నారు అన్న వార్త బయటకు వచ్చింది అయితే ఐదేళ్లు వారి జీవితం హాయిగానే సాగింది కాకపోతే పెద్దగా ఇద్దరు కలిసింది లేదు సినిమాల్లో ఇద్దరు బిజీ అయ్యారు లక్ష్మి తెలుగు తమిళం మలయాళ కన్నడ భాషల్లో నటించేవారు మోహన్ ఏమో హీరోగా నిలదొక్కునేందుకు ప్రయత్నాలు ముమ్మరం చేశారు ఇద్దరు షూటింగ్స్ లో బిజీగా ఉండేవారు అయితే లక్ష్మి ప్రవర్తన మోహన్ కు నచ్చలేదు దీంతో పంతొమ్మిది వందల అరవైలో ఆమెకు విడాకులు చేశారు ఆయన ఈ మధ్య ఓ ఇంటర్వ్యూలో లక్ష్మి గురించి దారుణమైన కమెంట్స్ చేశాడు మోహన్ శర్మ లక్ష్మి చాలా తప్పులు చేసింది జీవితాంతం నా దగ్గర కుక్కలా ఉంటానని ప్రేమించి పెళ్లి చేసుకుంది కానీ ఆమె ఆ తర్వాత చాలా తప్పులు చేసింది వాటి గురించి నేను చెప్పనని సంచలన కమెంట్స్ చేశారు ఆయన ఈ వ్యాఖ్యలు వైరల్ గా మారాయి లక్ష్మి చేసిన ఆ తప్పు అనేది చెప్పలేదు బహుశా ఉందా లేదా మరొకట అనేది ఎవరికీ తెలియదు కానీ తన భార్యగా ఉండగానే వేరే వ్యక్తితో ప్రేమలో పడిందని అతనితో గడిపిందని సంచలన కామెంట్స్ చేశారు ఆయన లక్ష్మికి మోహన్ కు పంతొమ్మిది వందల విడాకులు అయ్యాయి ఆ తర్వాత కన్నడ నటుడు అనంతనాగ్ తో కూడా కొద్ది కాలం సన్నిహితంగా మెలిగినట్లు అప్పట్లో టాక్ ఉండేది మొత్తానికి నటిగా ఎన్నో గొప్ప సినిమాలు నటించింది ఎన్టీఆర్ ఏఎన్ఆర్ నుంచి తమిళ్ శివాజీ గణేశన్ మలయాళం కన్నడలో లెజెండ్స్ తో నటించింది ఇక రెండవ భర్త మోహన్ తో విడాకులు తీసుకున్న ఏడేళ్లకు మరో వ్యక్తితో ప్రేమలో పడ్డారు లక్ష్మి అతన్ని దర్శకుడు శివచంద్రన్ ఇతను ఎన్ వైర్ అనే సినిమా దర్శకుడు ఆ సినిమా హీరోయిన్ గా లక్ష్మి నటిస్తూ ఉంది అప్పుడే ఇద్దరు ప్రేమలో పడ్డారు ఈ సినిమా రిలీజ్ కాకముందే లక్ష్మితో షూటింగ్ చేస్తున్న సమయంలో ఇద్దరు పెళ్లి చేసుకున్నారు దీంతో ముచ్చటగా మూడవ భర్తగా దర్శకుడు నటుడు రచయిత అయిన శివ పెళ్లి చేసుకున్నారు ఆ తర్వాత అదే ఏడాది లక్ష్మితో రక్తదానం అనే సినిమా తీశారు వరుసగా లక్ష్మితోనే సినిమాలు తీశారు శివచంద్రన్ వీరిద్దరూ హాయిగానే జీవితాన్ని కొనసాగించారు కానీ తెలుగులో సినిమాలు మాత్రం చాలా తగ్గించారు లక్ష్మి మోహన్ పెళ్లి చేసుకున్న తర్వాతే తెలుగులో చాలా తక్కువ సినిమాలు చేసినా కూడా పెద్ద స్టార్లతో నటించారు అయితే శివ పెళ్లి చేసుకున్న తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా సరికొత్త కెరీర్ మొదలు పెట్టారు ఆమె తెలుగులో నిపుణవ సినిమాలో పోలీస్ ఆఫీసర్ గా నటించడం మొదలు పెట్టింది ఇక అక్కడి నుంచి హీరోయిన్ గా నటించడం మానేసి సరికొత్తగా తల్లిగా హీరోలకు కనిపించారు ఇక తెలుగులో నిన్నే పిల్లాడత సినిమాతో నటి లక్ష్మి మరోసారి తన కెరీర్ ను పొడిగించుకున్నారు అయితే అలుడా మజాకాలో ఏకంగా చిరంజీవితో స్టెప్పు లేసి అందరినీ షాక్ గురి చేసింది లక్ష్మి కాస్త రొమాంటిక్ గా హాట్ గా లక్ష్మిని ఆ పాత్రలో చూసి చాలా మంది నమ్మలేకపోయారు లక్ష్మి ఈ సినిమా కారణంగా విమర్శలు కూడా ఎదుర్కొన్నారు కానీ ఆ సినిమాకి భారీగా రెమ్యునరేషన్ తీసుకుని నటించారనే వార్తలు వచ్చాయి విమర్శలు వచ్చినా కూడా ఆమె ఎక్కడా ఏనాడు తగ్గలేదు మురారి ఈనాడు బేబీ ఖుషీ ఇలా అద్భుతమైన పాత్రలను డెబ్బై ఒకేళ్ల వయసులో కూడా చేస్తూ మెప్పిస్తుంది అయితే లక్ష్మి విషయంలో పలుమార్లు కొన్ని ప్రశ్నలు కూడా ఎదురయ్యాయి ఎందుకు అలా పెళ్లిళ్లు చేసుకున్నారు అని అడిగితే లక్ష్మి ఒకే ఒక సమాధానం చెప్పేవారు ఒకరు తక్కువ నేను ఎక్కువ చూపిస్తే నాకు ఏ మాత్రం నచ్చదు మగాళ్లు చూపించే గర్వం అధికారం ఓ కారణమని లక్ష్మి కౌంటర్ ఇచ్చారు శివచంద్రంతో మాత్రం తన జీవితం సంతోషంగా ఉందని చాలా సార్లు తెలియజేశారు ఆమె అయితే మరో రూమర్ కూడా లక్ష్మి ఎదుర్కొన్నారు అది కూతురు విషయంలో కూతురు ఐశ్వర్యకి లక్ష్మికి చాలా గొడవలు జరిగేవట ఇది స్వయంగా మోహన్ శర్మ చెప్పుకొచ్చారు లక్ష్మి తన కూతురిని వదిలేసిందని పుట్టినప్పటి నుంచి కూడా పట్టించుకోలేదని నానా రూమర్స్ వచ్చాయి మరి అవన్నీ నిజమా కాదా అసలు ఐశ్వర్య సంగతి ఏంటి ఆమె తన కెరీర్ ని ఎలా నాశనం అనేది మరో వీడియోతో మనం చూద్దాం మరి లక్ష్మీ గారి పై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి అప్డేట్స్ కోసం మై ఛానల్ ఫాలో అండి అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి